Insta influencer అనాలా, ఏమనాలి, డైలాగ్ రైటర్ అనాలా, లేదంటే గూగుల్ రైటర్ అనాలా, ఎట్లా అనాలి చెప్పండి?
<chuckles> మీ ఇష్టం ఇగ అది.
ఉమ్?
మీరెట్లా తీసుకుంటే అట్లా.
కానీ అంతా బాగానే ఉంది, కానీ అందులో కొన్ని బూత్ వర్డ్స్ ఉంటాయి కదా, సో అవి ఎందుకు వాడాల్సి వస్తుంది?
అంటే ఇప్పుడు మంచోళ్ళకి మంచిగా చెప్తేనే సెట్ అయితది.
ఉమ్.
ఇప్పుడు కొంతమందికి ఆహ్, ఎట్లా చెప్పాలో అట్లనే చెప్పాల.
ఓకే,
నాయి బూతు బూతులు లేని డైలాగ్‌లు గూడా ఉంటాయి కొన్ని.
ఉన్నాయి. ఉమ్.
కొంతమందికి ఎట్లా చెప్పాలో అట్లా అట్లా చెప్తేనే సెట్ అయితారాళ్ళు.
ఉమ్. అంటే నువ్వు పర్సనల్ అటాక్ వాళ్ళ మీద చేయలేక, అంటే ఏం చేయలేక, చేతగాక డైలాగులు కొడుతున్నావా?
ఏం చేయలేక కాదు. చేత అంటే నాకు చేతనైతది నాకు బరాబర్.
ఉమ్.
కాకపోతే ఇప్పుడు నేను నేనున్న సిట్యుయేషన్స్‌కి ఆహ్, అన్నీ ఆపేసుకున్నా.
ఉమ్. అంటే ఏంటి లైఫ్లో అంతగానం ప్రాబ్లం ఏమైంది?
కరెక్ట్ చెప్పాల. అంటే ఇప్పుడు నేను ఎదుగుతున్నా అంటే ఇప్పుడు పది మంది తొక్కనీకే చూస్తారు గానీ పది మంది లేవట్టరు కదా మనల్ని.
ఉమ్. అంటే ఏ విధంగా ఎదుగుతున్నావు అని మీరు అనుకుంటున్నారు?
నేనొక విధంగా ఎదు అంటే నేనైతే జనాలకి ఆహ్, మోటివేషన్ ఇస్తున్నాననైతే నేను జెప్పను.
ఉమ్. ఓకే.
నాకనిపించింది నేను కొడుతున్నా.
ఉమ్.
ఒకళ్ళకి నచ్చితే వాళ్ళు స్టోరీ పెట్టుకుంటారు. లేదా స్టేటస్ పెట్టుకుంటారు.
ఉమ్.
నచ్చితే లైక్ కొడతారు. నచ్చకపోతే స్వైప్ జేస్తారు.
ఉమ్.
అంతే. నేను ఆ విజన్‌లోనే ఉంటా.
ఓకే.
నేను ఇది నేను ఇప్పుడు నేను ఒక టార్గెట్ పెట్టుకున్నా.
ఉమ్.
ఇప్పుడు ఫిఫ్టీ కే కొట్టాలా, హండ్రెడ్ కే కొట్టాలా అని చెప్పేసి నాకు అట్లా ఏముండదు.
ఓకే.
అట్లుంటే నేను నా బయోలో fifty K target, hundred K target అని నేను పెడుతుండే.
ఉమ్.
నా టార్గెట్ అనేది నేను లెక్క పెట్టా. అది ఏడికన్నా పోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఆగిపోతే నేను ఇప్పుడు ఏడైతున్నానో ఆడనే ఆగిపోవచ్చు.
ఓకే.
అంతే.
బట్ మీ దాంట్లో వ్యూవర్షిప్ కంటే ఫాలోవర్స్ తక్కువ ఉన్నారు.
అవును.
ఉమ్. అంటే వ్యూవర్షిప్ ఎందుకని అంతగానం వెళ్తుందంటే రీజన్ ఏం చెప్తారు?
రీజన్ అంటే వాళ్ళకి నచ్చుతుంది కాబట్టి పెట్టుకుంటారు కాబట్టి పోతున్నాయి అవి.
ఉమ్.
మనం ఏం చెప్పలేము కదా దానికి.
ఓకే.
ఇప్పుడు నా వాళ్ళకి ఇప్పుడు వాళ్ళంత వ్యూవర్‌షిప్ ఇస్తారు కాబట్టే లైక్ ఇంతమందికి కనెక్ట్ అయితుంది కాబట్టి లైక్ నేను ఏదో ఒకళ్ళ మీద కక్ష పెట్టుకోనో, పగ పెట్టుకొని లైక్ చేతగాక నేను కొట్టా.
ఉమ్. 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 ఉమ్.
నా లైఫ్‌లో నేను ఎక్స్‌పీరియన్స్ అయినదే కొడతా.
ఉమ్. ఓకే. సో అంటే నీ డైలాగ్స్ కానీ నీ వింటున్నప్పుడు నీలో ఒక ఆవేదన కనిపిస్తుంటది, తెలియని ఒక పెయిన్ మోస్తున్నావేమో అనిపిస్తుంటది కొన్ని కొన్ని డైలాగ్స్.
హ్మ్.
అసలు వీటన్నింటి వెనక ఏంటి? ఇప్పటికి కూడా నువ్వు రిలాక్స్ అవ్వలేదా? ఇంకా ఏది గతాలు మర్చిపోలేదా? లేదంటే మదర్ గురించి అవ్వచ్చు, బ్రేకప్స్ గురించి అవ్వచ్చు, మీ రిలేషన్ చుట్టాల గురించి అవ్వచ్చు.
హ్మ్.
సో ఏదో తెలియని పెయిన్ కనిపిస్తుంటది.
హ్మ్.
యాటిట్యూడ్ గా కొట్టే వాళ్ళది అరే వీళ్ళు డైలాగ్ కొట్టినా ఊరికే కొట్టినా అనిపిస్తది, బట్ నీ వెనకాల పెయిన్ కనిపిస్తది.
హ్మ్. ఆ!
సో ఏంటది?
అంటే ఎందుకు కనిపిస్తదంటే <smacks lips> like నాకు దెబ్బ అట్లా ఇట్లా పడలే.
ఉమ్.
లైక్ మా మమ్మీది ఒకటేసారి పడ్డది. లైక్ నా ఫ్రెండ్‌షిప్‌ది ఒకటేసారి పడ్డది.
ఉమ్. ఉమ్.
లైక్ నా పాస్ట్ అయినా సరే ఒకటేసారి పడ్డది.
ఉమ్.
నాకు రిలేటివ్స్ అయినా ఒకటేసారి అన్నీ ఒకటేసారి పడేసరికి తట్టుకొని మరీ <smacks lips> ఈడిదాకా నించుంటా.
ఉమ్. ఉమ్.
నించుంటా అనే కెపాసిటీ నా దగ్గరుంది.
ఉమ్.
అది ఎంత పెద్దదైనా గాని.
ఓకే.
నించునేంత దమ్మైనా, కెపాసిటీ అయినా నాకు ఆ పట్టుదల అనేది నా దగ్గరుంది.
ఉమ్. ఉమ్.
కాకపోతే లైక్ నేనేదో నేనసలు ఈ ఫీల్డ్‌లోకి రాకపోతుండే.
ఓకే.
నేనెందుకొచ్చినా అనేది అసలు నాకు గూడా అసలు ఇప్పటికి గూడా నాకంత క్లారిటీ ఉండదు.
ఉమ్.
లైక్ ఏందంటే చుట్టుపక్కన లైక్ మా బ్రదర్సే గాని, <smacks lips> పక్కన వాళ్ళు వీళ్ళు గాని లైక్ నీకొక టాలెంట్ ఉంది.
ఉమ్.
నా స్టార్టింగ్‌లోనే నాకు ఎడిటింగ్ గాని, ఫోటోగ్రఫీ చేసినుండే.
ఓకే.
సో, అప్పుడు నేను ఇగ ఇట్లా కాదు మనకంటూ ఒక ఓన్‌గా కంటెంట్ అనేది ట్రెండ్‌ని ఫాలో కాకుండా మనకంటూ ఏదన్నా ఒకటి చేయాలా.
ఓకే.
సో, నేను కొంతమందికి ఎట్లా అంటే ఇగ పేర్లు ఎందుకు కాకపోతే కొంతమందికి నేను హెల్ప్ చేసిన. Like వాళ్ళు గ్రోత్ గానికి.
okay. అంటే కంటెంట్ వైజ్గా, ఎడిటింగ్ వైజ్గానా?
ఎడిటింగ్ వైస్‌గా గాని లైక్ ఏదన్నా ఒక ఏదన్నా ఒక వేళ వాళ్ళకి హెల్ప్ చేసిన.
ఓకే. ఓకే.
హెల్ప్ చేస్తుంటే లైక్ నా దగ్గరికెళ్ళి నా అవసరాలు తీర్చుకుంటారు కరెక్ట్‌గా. ఎనకాల పోయి మళ్ళా నా పేరు బద్నాం చేస్తారు.
ఓకే.
వీళ్ళందరిని పెట్టుకోవడం కంటే బరాబర్‌గా నా టాలెంట్ ఏందో నేను చూపించుకుంటే అయిపోతది కదా!
ఓకే.
ఎందుకు వాళ్ళని లేపుడు?
ఉట్టి పుణ్యానికి నువ్వు చేస్తున్నావు, వాళ్ళ దగ్గర నుంచి ఏం తీసుకోవట్లే రిటర్న్లో.
హ్మ్. నేనొక ఇప్పటి వరకనే గాని అక్క, నేను ఒకని దగ్గరికెళ్ళి ఒక రూపాయి ఆశించా. ఒకని దగ్గర ఒకని పొట్ట కొట్టేటోడినైతే అసలే కాదు. నేను తిరిగి పెడతా.
ఓకే.
నా దగ్గర లేవంటే లేవని చెప్పేస్తా. ఉన్నాయంటే ఉన్నాయని చెప్తా బరాబర్‌గా. నేను ఏదున్నా ఫ్రాంక్‌గుంటా. ఇప్పుడు నాకు నచ్చలేదు. ఇప్పుడు మీరేమన్నా నాకేదైనా క్వెషన్ అడిగిర్రనుకో, డైరెక్ట్ నేను నచ్చలేదు నాకు వేరే క్వెషన్ అడగండి అని చెప్తా. అంటే నాకు మనసులో ఒకటి పెట్టుకొని ఆలోచించి చెప్పాలా వద్దా అనేది క్యారెక్టర్ నాది కాదు. నేను ఏదున్నా ఓపెన్‌గా మాట్లాడతా.
ఓకే.
అందుకే మనం సాధారణంగా ఎవ్వనికి నచ్చం.
అంటే ఇంత స్ట్రైట్ ఫార్వర్డ్ అవ్వడానికి రీజన్ ఏంటి?
రీజన్ ఏంటిదంటే ఆహ్, ఇప్పుడు చెప్పినా కదక్క అంటే ప్రెజెంట్ ఏంటిదంటే మంచితనం. మన మంచితనమే మనల్ని ఎప్పటికైనా మోసం చేస్తది.
నీకొకటి అనుకుంటున్నావు, స్ట్రైట్ ఫార్వర్డ్ గా మాట్లాడితే మంచితనం కాదనుకుంటున్నావు, అది కూడా ఒక టైప్ ఆఫ్ మంచితనమే.
ఇప్పుడున్న జనరేషన్‌కి.
నక్కి నక్కి ఆన్సర్ చెప్తేనే వాళ్ళు మంచోళ్ళు అని కాదు, స్ట్రైట్ ఫార్వర్డ్.
ఇప్పుడున్న జనరేషన్‌కి స్ట్రెయిట్ ఫార్వర్డే సెట్ అయితది. ఒకప్పుడు నేను లైక్ నే నేను ఇవన్నీ తట్టుకోవడం స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను స్ట్రెయిట్ ఫార్వర్డ్ ఉండడం స్టార్ట్ చేసినా. అంటే లైక్ నేను నా పాస్ట్‌లో గాని ఎట్లా అంటే లైక్ నన్ను ఒకళ్ళు నా మీద ఒక పది మందిల నా మీద జోకేసినా సరే, లైక్ నా మీద ఏమైనా పని చేసినా సరే, సరే నా వోళ్ళేలే అని చెప్పేసి నేను లైట్ తీసుకుంటుండే.
ఓకే.
లైక్ నేను మనీ విషయంలోనా గానీ, వాళ్ళకిచ్చి నేను అడగకపోతుండే.
ఓకే.
లైక్ పెట్టినా, ఏమైనా చేసినా అని చెప్పి నేను ఇప్పుడు ఒక దగ్గర పెట్టి నేను పది మందికి డప్పు కొట్టా. ఈనికి ఇట్లా చేసినా, ఈయనకి ఇట్లా చేసినా అని. నాకు తెలుసు, వానికి తెలుసు.
ఓకే.
ఫస్ట్ చేసినోనికి నియతుండాలి గదా! నియతుండదు. తిరిగి బయటికి ఏమనొస్తదంటే, ఈ అవసరాలు తీర్పించుకొని మనతోనే మళ్ళా మనల్నే బ్లేమ్ చేస్తుండని చెప్పేసి నాకొస్తుంది ఆ పేరు.
సో అవి విన్నప్పుడు
ఆల్సో అప్పటినుంచెల్లి ఇట్లయితే సెట్ కాదు. మంచితనం అనేది పనికిరాదు. అని చెప్పేసి ఎప్పటికైనా నేను నా మైండ్‌లో ఒకటి ఫిక్స్ అయినా ఇగ గట్టిగా. ఒక సిట్యుయేషన్ ఫేస్ అయింది నాకు.
ఓకే.
అప్పుడు ఫిక్స్ అయినా.
ఏం సిచ్యువేషన్ అది?
అంటే లైకు నా ముంగట మంచిగుండడం. లైక్ వీడే ఇగ మొత్తం మనకి వీడే. ఏదున్నా నాకు వీడే. అన్నట్టట్టు లైక్ ముంగటేందంటే <tsk> ఈడు మనోడు అనేటట్టు నన్ను నమ్మించి ఎనకాల ఎనకాలకెళ్ళి నన్ను వెన్నుపోటు పొడిచినోళ్ళు మస్తు మందున్నారు ఇప్పటికి.
ఓకే. అంటే దానివల్ల ఏమన్నా నష్టపోతున్నావా నువ్వు ఫైనాన్షియల్గా కానీ, లేదంటే వేరే విధంగా కానీ, లేదంటే ఇదంతా దోస్తుల దోస్తుల కమాండ్లలో జరిగేదా?
ఆ! ఫైనాన్షియల్‌గా అయితే దోస్తుల దోస్తులల్ల కమానాలంటే లైక్ నేను ఫ్రెండ్‌షిప్‌లో గాని, నా పాస్ట్‌లో ఇప్పుడే మళ్ళా చెప్పిన.
ఫ్రెండ్‌షిప్‌లో గాని, పాస్ట్‌లో గాని నాకన్నీ మా మదర్‌దే గాని నాకన్నీ ఒకటేసారి వచ్చి పడిపోయినాయి.
హ్మ్. ఓకే.
సో, మా మదర్‌దంటే అది నాకొక ఎమోషన్, నాకంటూ ఒక నా పర్సనల్ అది.
హ్మ్.
అది పక్కకు పెడితే లైక్ ఇప్పుడు మనము బయటికెళ్తే వీళ్ళే గదా!
హ్మ్. అవును.
ఏదున్నా.
హ్మ్.
లైక్ నలుగురుంటే మంచితనంగా ఉండొచ్చు అని చెప్పేసి నాకుంటది.
హ్మ్.
కానీ ఆ మంచితనమే మనల్ని ఎప్పటికైనా మోసం చేస్తదని చెప్పి నేను తెలుసుకున్నా.
హ్మ్.
అందుకే నేను సైడ్ అయిపోయి డైరెక్ట్ నాతోని మంచిగున్నోనితోని మంచిగుంటా.
హ్మ్. ఓకే.
నాతోని ఎట్లా మాట్లాడితే అట్లా మాట్లాడతా.
ఓకే. సో, ఇప్పుడు అంటే దోస్తాన్ల తిరగడం అట్లా ఇట్లా ఏం లేదా? అన్ని బంద్ చేసినావా?
అన్నీ బంద్ అయిపోయినాయి.
ఖతం. పనుందా? ఫోను చేసినామా? అయిపోయిందా? మన పని చేసుకున్నామా?
అయిపోయింది. అంతే.
ఓకే. సో, నేను ఆల్రెడీ అంటే వాళ్ళు మోసం చేసిర్రు, లైక్ వెన్నుపోటు పొడిచినారు కదా!
హ్మ్.
సో, వాళ్ళకి నువ్వు రిప్లై ఏ విధంగా ఇచ్చినావు? నీ లైఫ్‌లో ఉన్న వాళ్ళకి?
రిప్లై నేనేమి ఇయ్యలే. నా సక్సెస్‌తోనే ఇచ్చినా నేను.
హ్మ్.
ఇప్పటికి నా సక్సెస్ ఎప్పటికన్నా ఆగదు.
హ్మ్.
నేనిప్పుడు ఈ స్థాయి ఇప్పుడు నేను ఈ స్థాయి నుంచి ఈ స్థాయికొచ్చినా అంటే వాళ్ళు ఓర్వరు.
హ్మ్. హ్మ్.
ఈ ఇక్కడ నుంచి ఇంకో స్థాయికొస్తే మనల్ని బద్నాం చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను బద్నాం చేసే స్టేజ్‌లో ఉన్నా.
ఓకే.
ఫస్ట్ కాల్చుకోవడం నుంచి బద్నాం చేసే స్టేజ్‌కొచ్చినా.
హ్మ్.
నెక్స్ట్ ఇప్పుడు నేను ఇంకేడికన్నా పోయినా లైక్ వామ్మో!
హ్మ్.
ఇగ వీనితోని పెట్టుకునుడు కంటే గమ్మున మన పని మనం చేసుకోవడం నయ్యంరా అనే స్టేజ్‌కి నాది పోవాలనే కాదు.
హ్మ్. హ్మ్.
పోతా అనే కాన్ఫిడెన్స్ నాకుంది.
ఓకే. సో, జనరల్‌గా కొట్లాటలకు పోతావా?
కొట్లాటల కంటే ఇప్పుడైతే పోతలేను.
హ్మ్. అప్పట్లో పోయేదా?
అప్పట్లో పోయేది.
ఆ! పోలీస్ స్టేషన్ దాకా పోయిన రోజులేమన్నా ఉన్నాయా?
ఉన్నాయి.
ఆ! ఏంటా హిస్టరీలు?
అంటే హిస్టరీలు అంటే ఇట్లనే ఇగ.
హ్మ్. ఓకే.
అంటే అటాక్ చేయడం లైక్ ఈడు ఏదున్నా లైక్ వీడేంది? వీని రుబాబేంది?
హ్మ్.
ఇప్పుడు అక్క మీరు నాతోని ఎంత మంచిగా మాట్లాడితే మనం అంత అపోజిట్ పర్సన్‌తోని మనం అట్లా మాట్లాడతాం.
హ్మ్.
నా ముంగట మంచిగా మాట్లాడి ఎనకాల నంగనాచి లెక్కలు చేస్తే నేను అట్లా నాకు ఎనకాల అట్లా మాట్లాడడం రాదు.
హ్మ్. హ్మ్.
ఏదున్నా నేను స్ట్రెయిట్ ఫార్వర్డ్ మాట్లాడతా.
ఓకే.
అది ఎంత పెద్దోడైనా గాని.
అసలు నాకు అర్థం కాని విషయం ఏందంటే, నేను ఎంతమంది అప్లికేట్ చేస్తున్నారు కదా! అసలు నీలో నచ్చని విషయాలు ఏమున్నాయి? వాళ్ళకి ఎందుకు వెనకాల పోయి మాట్లాడుతున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. నీలో మైనస్‌లు ఉన్నాయా? వాళ్ళలో మైనస్‌లు ఉన్నాయా? ఇప్పుడు నువ్వు ఏదైనా చేస్తేనే నీ ముందు మంచిగుండి నీ వెనకాల వాళ్ళు అట్లా చేస్తారు ఎగ్జాంపుల్‌కి.
ఇప్పుడు హ్మ్. హ్మ్.
సో, నీ సైడ్ నుంచి నువ్వేమున్నాయి అనుకుంటున్నావు ఒక మనిషి వెళ్ళి మాట్లాడడానికి?
హ్మ్. నా దగ్గర అంటే ఇప్పుడు
హ్మ్.
ఇప్పుడు అక్క ఒక మాట చెప్పాలంటే ఇప్పుడు ఈడు ఒక అమ్మాయితోని ఉన్నాడనుకో సపోజ్ చెప్తున్నా ఎగ్జాంపుల్.
హ్మ్. హ్మ్.
నా పక్కన ఉండేటోడు ఒక అమ్మాయితోని ఉన్నాడు.
హ్మ్.
వాడు ఇంకొక అమ్మాయి ఒక అమ్మాయిని ట్రూ‌గా చేసుకుంటే నెక్స్ట్ ఇంకొక అమ్మాయిని నమ్మి ఇప్పుడు వేరే అమ్మాయితోని కూడా ట్రాప్‌లో పెట్టడం.
హ్మ్. వేరే అమ్మాయిని ట్రాప్‌లో పెట్టడం.
అరే ఇది తప్పురా అని చెప్తా నేను.
హ్మ్.
వానికి ఏమైతది? వీడేంది నాకు చెప్పేటోడు అనిపిస్తది.
హ్మ్. హ్మ్.
నేను అట్లా అట్లా కాదు.
హ్మ్.
అరే తప్పురా, తప్పు దారి.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా వ్యసనాల కన్నా లేకపోతే ఎడిక్ట్ ఏమైనా అయిపోయినా ఉండాలా లైఫ్‌లో అన్నప్పుడు మనకి స్టైల్స్ అన్నా, షోకులు అన్నప్పుడు లిమిట్లు ఉండాలా.
హ్మ్.
ఫస్ట్ మన ఇంట్లో మొత్తం మనం క్లియర్ చేసినాక మనం బయటికి పోవాలా.
హ్మ్.
నీకు ఇంట్లోనే చక్కగా లేనప్పుడు మనకెందుకురా ఇవన్నీ అని నేను చెప్తా.
హ్మ్. హ్మ్.
ఒకరిని మంచి దారిలో నడిపించినప్పుడు వాడు పక్క చెడు దారి దూరాలు కూడా వెళ్ళిపోతాడు.
హ్మ్.
కానీ ఏదో ఒక రోజు ఆ మంచి మనిషి మంచి దారి గుర్తొస్తదని నేను అనుకోని లైట్ తీసుకుంటా వాడిని.
హ్మ్. ఓకే.
నేను ఏదున్నా అట్లా చెప్తా వాళ్ళకి.
హ్మ్.
అందుకే నేను నచ్చా.